వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
హాయ్ అండి, నేను మీ కీర్తి. శివరాత్రి వచ్చేసింది. ప్రతి సంవత్సరం వస్తుందిగా అనుకుంటున్నారా? ప్రతి సంవత్సరం వచ్చే శివరాత్రికి ఈ సంవత్సరం వచ్చే ఈ శివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ శివరాత్రి మహాకుంభ్ ఆఖరి రోజు కావడం మూలంగా అంతరిక్షంలో అరుదైన గ్రహ సంచారం. శివుని కృపతో ప్రపంచంలో శాంతి, ఐక్యత కలుగుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అరుదైన ఖగోళ సంఘటన ఫిబ్రవరి ఇరవై ఆరున బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్ ఈ ఏడు గ్రహాలు ఒకే లైన్లో ఉండబోతున్నాయి. ఈ గ్రహ సంచారం వల్ల ప్రతికూల గ్రహ ప్రభావాలు తగ్గి ప్రపంచానికి శాంతి, ఐక్యత, శుభం తీసుకువస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. గ్రహస్థితుల ప్రభావం ప్రకారం జగత్ సర్వం గ్రహాధీనం అంటే ప్రపంచం మొత్తం గ్రహాల ప్రభావానికి లోబడి ఉంటుంది. మహాకుంభ్ ప్రారంభమైనప్పుడు సూర్యుడు, చంద్రుడు మకర రాశిలో ఉండగా శని కుంభంలో, గురుడు వృషభంలో ఉన్నారు. ఈ అనుకూల గ్రహ సంచారమే మహాకుంభ్ విశిష్టతను ఇచ్చింది. mahashivratri రోజున చంద్రుడు, బుధుడు, సూర్యుడు, శని కుంభరాశిలో, శుక్రుడు, రాహువు మీనరాశిలో, గురుడు వృషభ రాశిలో, కుజుడు మిథున రాశిలో ఉంటారు. ఇది శుభ పరిణామాలను తెచ్చే గ్రహస్థితిగా భావిస్తున్నారు. ప్రపంచ పరిస్థితులపై ప్రభావం కూడా ఉంటుందని భావిస్తున్నారు. గ్రహ సంచారం ప్రభావంతో ప్రపంచ స్థిరత, ఐక్యతను పొందుతుందని భవిష్యవాణి చేస్తున్నారు. బృహస్పతి వృషభ రాశిలో ఉన్న కారణంగా ప్రపంచవ్యాప్తంగా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్తున్నారు.
మహాకుంభ మహోత్సవానికి ఆఖరి రోజు mahashivratri. ఫిబ్రవరి ఇరవై ఆరు వచ్చే mahashivratri రోజున ఏడు గ్రహాలు ఒకే లైన్లో, స్ట్రైట్ లైన్లో నిల్చునే అరుదైన ఖగోళ సంఘటన చోటు చేసుకోనుంది. ఈ విశేషమైన గ్రహ సంచారం కారణంగా మహాకుంభాలో చివరి పవిత్ర స్నానం మరింత విశిష్టతను పొందనుంది. ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభలో ఇప్పటి వరకు అరవై కోట్లకు పైగా భక్తులు పవిత్ర స్నానం ఆచరించారు. జనవరి పదమూడున ప్రారంభమైన ఈ మహాకుంభ ఫిబ్రవరి ఇరవై ఆరున శివరాత్రి రోజున చివరి పవిత్ర స్నానానికి లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమానికి చేరుకుంటున్నారు. మహాకుంభాన్ని మరికొన్ని రోజులు కొనసాగించాలనే అభ్యర్థనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ సూర్యుడు ప్రాణశక్తికి ఆధారం. తొమ్మిది గ్రహాలు సూర్యుడిని చుట్టూ తిరుగుతూ విశ్వాన్ని సమతుల్యంలో ఉంచుతాయి.
మహాకుంభ అంటే గ్రహ శక్తులతో అనుసంధానం. ఈ శక్తులు mahashivratri వరకు మాత్రమే ప్రభావవంతంగా ఉంటాయి. ఆ తర్వాత గ్రహస్థితి మారడంతో ఈ శక్తి క్రమంగా తగ్గిపోతుంది అని నిపుణులు, ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. ప్రయాగ్రాజ్లోని సంగమం ఎప్పటికీ పవిత్ర స్థలం. ఎప్పుడైనా గంగలో స్నానం ఆధ్యాత్మిక ఫలితాలను ఇస్తుంది. కానీ మహాకుంభ సమయంలో ఉన్న ప్రత్యేకమైన గ్రహశక్తి mahashivratri తర్వాత క్షీణిస్తుందని చెప్తున్నారు. మన సోలార్ సిస్టంలో గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయి. వాటిలో కొన్ని ఒక లైన్లో వచ్చే సంఘటనను ప్లానెట్ పరాడ్ అంటారు. ఈ సంఘటనలు చాలా అరుదుగా జరుగుతుంది.
బృహస్పతి వృషభ రాశిలో ఉండగా సూర్యుడు, శని కుంభరాశిలో ఉండటం వలన శతాబ్దానికి ఒకసారి మాత్రమే జరిగే అరుదైన గ్రహ సంచారం ఏర్పడింది. ఇది mahashivratri అమృత స్నానంలో కలిసి రావడం విశేషం. దీని ప్రభావంగా భక్తుల పాప విమోచనం పొందుతారని, శివుడు ఆశీస్సులు లభిస్తాయని, పితృదోషాలు తొలగుతుందని నమ్ముతున్నారు. ఈ అరుదైన గ్రహ సంచారంలో మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు ముగియనుంది. ఇది ఒక మహత్తర ఆధ్యాత్మిక ఘట్టం. ఈ మహోత్సవం ద్వారా ప్రపంచానికి శాంతి, ఐక్యత, ధర్మ ప్రచారం జరుగుతుందని భక్తులు విశ్వసిస్తున్నారు.
ఈ శివరాత్రికి ఏర్పడే గ్రహస్థితి ఇదివరకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏర్పడింది. mahashivratri రోజున భూమిని magnetic field and planetary positions కలిసి భక్తులకు అధిక ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తాయని అనేక పరిశోధనలు చెప్తున్నాయి. ఈ సమయంలో శరీరంలోని ఎనర్జీస్ యాక్టివేట్ అవుతాయి. అందుకే ఈ రాత్రి జాగరణ చేసి శివ ధ్యానం చేయడం వల్ల గొప్ప స్పిరిచువల్ ఎనర్జీ దొరుకుతుంది. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళ జనవరి పదమూడున ప్రారంభమై mahashivratri వరకు కొనసాగుతుంది. ఇది ప్రతి పన్నెండేళ్లకోసారి జరిగే కుంభమేళ కాదు, ఇది మహాకుంభమేళ. అంటే నూట నలభై నాలుగు ఏళ్లకోసారి మాత్రమే ఒక ప్రత్యేకమైన గ్రహస్థితిలో వస్తుంది. మహాకుంభమేళాలో త్రివేణి సంగమం వద్ద స్నానం చేయడం వల్ల పాప విమోచనం కలుగుతుందని, దీర్ఘాయుష్యు మరియు ఆధ్యాత్మికత శుభ ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సంగమం దగ్గర స్నానం చేయడం వల్ల కేవలం భౌతిక శుభ్రత మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక పరిణితి కూడా లభిస్తుందని నమ్ముతున్నారు. ఈ రోజు భూమి నార్థన్ హెమిస్ఫియర్లో ఉండే జీవులపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. భూమి ఆర్బిట్ పై గ్రహాల ప్రభావం వల్ల శరీరంలో సహజంగా ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఈ రాత్రి జాగరణ చేసి ధ్యానం చేయడం వల్ల ఆధ్యాత్మిక శక్తిని గ్రహించగలమని శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు mahashivratri మహా కుంభమేళా కలిసొచ్చే అరుదైన ఘట్టం భక్తులకు ఒక అమూల్యమైన అవకాశాన్ని అందిస్తుంది. ఈ ప్రత్యేక సమయంలో శివ ఆరాధన, పుణ్య స్నానాలు, ఉపవాసం, ధ్యానం, భక్తి కీర్తనలు చేయడం ద్వారా మనశ్శాంతి, ఆధ్యాత్మిక ప్రగతి మరియు శివ కృపను పొందవచ్చు. ఈ మహాశివరాత్రిని సద్వినియోగం చేసుకుని శివుని అనుగ్రహం మీరు, మీ కుటుంబం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Keerthi.